Copper bottle versus stainless steel bottle రెండు ఆరోగ్య ప్రయోజనాలు ఈ వీడియోలో మనము తెలుసుకుందాము. ముందుగా కాపర్ బాటిల్. రాగి బాటిల్స్ మరియు స్టీల్ బాటిల్స్ రెండింటికీ వాటి స్వంత ప్రయోజనాలు మరియు పరిమితులు ఉన్నాయి. మీరు ఏది ఎంచుకోవాలి అనేది మీ వ్యక్తిగత అవసరాలు, ఆరోగ్య లక్ష్యాలు మరియు నిర్వహణ సౌలభ్యంపై ఆధారపడి ఉంటుంది. మొదటి రాగి బాటిల్స్, కాపర్ బాటిల్స్. ప్రయోజనాలు. ఆయుర్వేద ప్రాముఖ్యత. ఆయుర్వేదం ప్రకారం రాగి పాత్రలో నిల్వ ఉంచిన నీరు ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలను అందిస్తుంది. యాంటీమైక్రోబయల్ లక్షణాలు. రాగికి బ్యాక్టీరియా మరియు వైరస్లను నాశనం చేసే సహజ లక్షణాలు ఉన్నాయి. ఇది నీటిని శుద్ధి చేయడానికి సహాయపడుతుంది. జీర్ణక్రియ మెరుగుదల. రాగి నీరు జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది, జీర్ణరసాల ఉత్పత్తిని పెంచుతుంది మరియు పేగుల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. రోగనిరోధక శక్తి పెంపు. రాగిలో ఉండే యాంటీఆక్సిడెంట్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తాయి. థైరాయిడ్ పనితీరు. థైరాయిడ్ గ్రంథి పనితీరును మెరుగుపరచడంలో మరియు హార్మోన్ల సమతుల్యతను కాపాడడంలో రాగి సహాయపడుతుంది. బరువు తగ్గడంలో సహాయం. శరీరంలోని అదనపు కొవ్వును తగ్గించడంలో రాగి నీరు సహాయపడుతుందని చెబుతారు. రక్తహీనత నివారణ. రాగి శరీరానికి ఎర్ర రక్త కణాలను తయారు చేయడానికి సహాయపడుతుంది. రెండవది స్టీల్ బాటిల్స్, స్టీల్ బాటిల్స్. ప్రయోజనాలు. సురక్షితం మరియు రహితం. స్టీల్ బాటిల్స్ ప్లాస్టిక్ బాటిల్స్ లాగా నీటిని కలుషితం చేయవు. వీటిలో బీపీఏ, బిస్ఫినాల్ ఏ మరియు ఇతర హానికరమైన రసాయనాలు ఉండవు. ఇవి ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతాయి. మన్నికైనది మరియు దీర్ఘకాలం ఉండేది. స్టెయిన్లెస్ స్టీల్ బాటిల్స్ చాలా దృఢంగా ఉంటాయి, సులభంగా పగిలిపోవు లేదా పాడైపోవు. ఇవి ఎక్కువ కాలం మన్నికగా ఉంటాయి. శుభ్రపరచడం సులభం. స్టీల్ బాటిల్స్ ను శుభ్రం చేయడం చాలా సులభం. వాటి ఉపరితలం నునుపుగా ఉండటం వల్ల బ్యాక్టీరియా సులభంగా పేరుకుపోదు. ఇవి వాసనలను కూడా నిల్వ ఉంచవు. ఉష్ణోగ్రత నిలుపుదల. డబుల్ వాల్ ఇన్సులేషన్ ఉన్న స్టీల్ బాటిల్స్ నీటిని ఎక్కువసేపు వేడిగా లేదా చల్లగా ఉంచుతాయి. పర్యావరణ అనుకూలం. స్టీల్ బాటిల్స్ పునర్వినియోగించదగినవి మరియు రీసైకిల్ చేయదగినవి. ప్లాస్టిక్ వ్యర్థాలను తగ్గించడంలో ఇవి సహాయపడతాయి. రుచి మారదు. స్టీల్ బాటిల్స్లో నీరు ఎంతకాలమైనా నిల్వ ఉంచినా రుచి మారదు. ఏది ఎంచుకోవాలి?
ఉదయాన్నే రాగి బాటిల్స్ నీరు తాగండి, ఒకటి గ్లాస్. రోజంతా స్టీల్ బాటిల్లో నీరు తాగండి. ఇద్దరూ మంచివే. సరైన సమయంలో సరైన విధంగా వాడితే మన ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడతాయి. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా Mangoes AI Telugu సబ్స్క్రైబ్ చేయండి మరియు నోటిఫికేషన్ పొందడానికి బెల్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అందరికీ ధన్యవాదాలు.